Good morning sir.
Patient ఎక్కడమ్మా?
షిఫ్ట్ చేశారు సార్.
షిఫ్టెడా? ఎక్కడికి?
తెలీదు సార్.
Hello sir,
నేను నేను అడ్మిట్ చేసిన పేషెంట్ ఎక్కడ గోపాల్?
వాళ్ళ చుట్టాలు ఎవరో వేరే హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుంటామని తీసుకెళ్లిపోయారు సార్.
తనకెవరూ లేరే, వాళ్ళ అమ్మ నాన్న మాత్రమే. దాచకుండా చెప్పండి గోపాల్, పేమెంట్ ఏమైనా ప్రాబ్లమా?
అలాంటిదేం లేదు సార్, వేరే హాస్పిటల్కి తీసుకెళ్లారు.
ఏ హాస్పిటల్కి తీసుకెళ్లారు?
తెలియదు సార్.
మన అంబులెన్సే కదా?
లేదు సార్, ప్రైవేట్ అంబులెన్స్. సార్, ఎండి మిమ్మల్ని ఈవినింగ్ పార్టీ ఉంది రమ్మన్నారు సార్.
ఓకే, నేను వస్తానని చెప్పండి.
లాస్ట్ ఇయర్ మన హాస్పిటల్కు నూట నలభై కోట్లు ప్రాఫిట్. అందులో ten percent, I mean fourteen crores ఈ హాస్పిటల్ బిజినెస్ ని పెంచిన మీ అందరికీ గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను. వచ్చే సంవత్సరం మన టార్గెట్ మూడు వందల కోట్లుండాలి. అందులో మీ షేర్. ఇది మీ హాస్పిటల్, ఇది డెవలప్ అయితే మీరు డెవలప్ అవుతారు. రెడీ?
సార్.
రెడ్డికి నేనిప్పుడు ఇవ్వబోయే గిఫ్ట్ ఓ బిఎండబ్ల్యూ కార్. ఆ కార్ రేట్ ఎంతో తెలుసా Reddy? Eighty three lakhs sixty thousand three hundred and forty seven rupees on road.
Thank you.
Party పూర్తయిన తర్వాత నువ్వు ఈ కారులోనే ఇంటికి వెళ్ళాలి.
సార్.
వెళ్తున్నావు.
Your blessing sir.
Reddy, it is all right, take this chain. మీ అమ్మాయికి మన కాలేజీలో డొనేషన్ లేకుండా free seat.
Thank you sir.
Sakhi corporation కి చిన్న గిఫ్ట్, ఓ చిన్న ఇల్లు కూకట్పల్లిలో. I mean a flat. In fact ఈ పార్టీకి వచ్చిన వాళ్ళందరికీ ఓ పెద్ద గిఫ్ట్ మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది. అన్ఫార్చునేట్లీ సలీం మనల్ని విడిచిపెట్టి వెళ్తున్నారు. Sorry Saleem, you are dismissed. Saleem ఇంతవరకు ఈ హాస్పిటల్కి ఇచ్చిన బిజినెస్ కి బహుమతి very good human being, service minded and an example doctor. He deserves it.
So Saleem goodness honour చేస్తూ ఈ party Saleem farewell party treat గా ఎంజాయ్ చేయబోతున్నాం. What you say? Cheers guys. Sakhi, ఓ పాట పాడు. కాదు, మనం డాన్స్ చేద్దాం రా. Come on.
Me?
No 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 no, nothing doing. Sakhi, you are dancing. Come on, come on, hey, come on, encourage her.
No.
Yes yes Sakhi, yes Sakhi, yeah, that's fine.
Okay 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 okay.
Hey Saleem, what is this? ఎక్కడికి వెళ్తున్నావు? ఇది మేనర్స్ కాదు. Stop the music, stop the music guys, stop the music. నేనేం చెప్పాను? ఇది నీ పార్టీ, ఉండి తాగి పే చేసి మరీ వెళ్ళు. ఓకే ఏ గైస్, ఏమంటారు? కమాన్ గైస్, ఇది సలీం పార్టీ, సలీమే పే చేయాలి కదా.
నా బ్యాగ్ ఎక్కడా? నా బ్యాగ్ ఎక్కడా?
Be careful rascals. ఇక్కడ ఒరిజినల్ గా ఉంటే ఎవరికి నచ్చదు. ఒరిజినల్ లా కాకుండా జెరాక్స్ లా బతకాలి, దాని పేరే అడ్జస్ట్మెంట్. మీరంతా ఈ సొసైటీలో బతకడానికి అన్ఫిట్. ముష్టెత్తుకోంట్రా. తప్పు చేసే వాళ్ళందరినీ మంచోళ్ళు అంటున్నారు. ఏం జరుగుతుందిరా ఇక్కడ? నో పార్కింగ్ చూడు, ఎవరిది తప్పు ఇక్కడ? నో పార్కింగ్ లో బండి పార్క్ చేసే వాళ్ళందరూ మంచోళ్ళు అయ్యారు, నేను చెడ్డోడయ్యానా?
ఏయ్, ఎవరయ్యా నువ్వు? ఆ బైక్ నాది.
ఏంటి బే సౌండ్?
Sorry sir, సారీ.
ఏంటి సౌండ్? మీలాగే నేను మంచోడు అయిపోయాడే. ఏంటి ఇప్పుడు చెప్పండి రా మంచోడని. ఏయ్ ఆగరా, రైట్ ఆగో, చెప్పరా చెప్పరా రాయ్. మీరెవడో నన్ను జులస్ తీసేయడానికి? నేను తీసి పారేస్తాను రాయ్, నేను తీసి పారేస్తాను రా మిమ్మల్ని అందరినీ, నేను తీసి పారేస్తాను. పోయిందే చూసారంట్రా, నేను తీసి పారేస్తాను రా. నన్ను తీసి stop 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 stop. Sorry brother, sorry brother. లేవండి బ్రదర్, లేవండి. కమాన్. హలో మిస్టర్, ఇది వన్ వే, నీ వే కాదు. ఏంటది? అదెందుకు పెట్టారు? ఎందుకు? రూల్స్ అనేవి పాటించడానికి.
Yes sir.
ఓ పోలీసా మీరు? ఏం పోలీస్? రూల్స్ పాటించమని చెప్పే మీరే రూల్స్ పాటించకుండా వెళ్తే ఎవడు సార్ రూల్స్ పాటిస్తాడు? సార్ ఏంటి సార్ చెప్పండి సార్.
సారు మందు కొట్టొచ్చి మన దగ్గరే రూల్స్ మాట్లాడుతున్నారు. స్టేషన్కి తీసుకెళ్లి కూర్చోబెట్టు. కిక్కు దిగంగానే మన రూల్స్ ఏంటో సార్కి చూపిద్దాం.
తప్పుగా ఏం మాట్లాడలేదు కదా పోలీస్. సార్ నేను డాక్టర్ని సార్.
డాక్టరా? ఐడి కార్డు ఉందా?
ఉంది సార్. సార్
ఏంటయ్యా అలా గుడ్లెల్ల పెడుతున్నావు?
వచ్చే దారిలో మిస్ అయింది సార్.
మిస్ అయిందా? అసలు ఉంటే కదా మిస్ అవడానికి.
రాయ్, మర్యాదగా ఆగు,
Auto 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 sir, అమీర్పేటకి వెళ్ళండి సార్. సార్ కొంచెం స్పీడ్గా వెళ్ళండి sir, please sir, please sir వెళ్ళండి.
దిగరా, కిందికి దిగో. పోలీసులంటే సోంబేర్లు అనుకున్నావురా? ఇక్కడే నిన్నేసేయగలను. దిగరా, కిందికి దిగో. ఏమనుకున్నావురా? కనీసం రెండేళ్లైనా నిన్ను లోపలేకుండా విడిచిపెట్టినావు. పోలీసులంటే ఏంటో నీకు చూపిస్తాను. ఏంట్రా అటు ఇటు చూస్తున్నావు దొంగ నాయనా? కాస్ట్లీ ఫోనే పెట్టుకున్నావే, ఈ ఫోన్ లాక్కున్నందుకే కదా ఎత్తుకుని పారిపోయావు. అంత గొప్ప రహస్యం ఏం దాచేవేంటి ఇందులో? చూస్తా చూస్తా.
మామనా?
ఏయ్, అమ్మాయిల మేట కూడా ఉందా నీకు? ఏ ఏరియా మావ ఏంటి నీకీడు?
ఆయన నాకు పెళ్ళినిచ్చిన మామయ్య.
పెళ్ళే కాలేదన్నా మరి?
వచ్చే వారమే నా పెళ్లి.
పెళ్ళైతే ఇంకా అంతే సంగతులు. సన్నాయి వదలడానికి బదులు శంకు వదాల్సి వస్తుంది. అయ్యో పాపం, ఇప్పుడు నువ్వు లోపలికి వెళ్తే బయటికి రావడానికి రెండేళ్లు పడుతుంది. పైగా నాన్ బెయిలబుల్ కేసు ఒకటి. జామీన్లో బయటికి రావాలంటేనే మినిమం మూడు నెలలు పడుతుంది. ఈ విషయం మీ మామగారికి తెలియదా? ఉండు, నేను చెప్తాను.
వద్దు సార్ ప్లీజ్, ఇది నా జీవిత సమస్య.
వీడేంటి ఫోన్ ఎత్తట్లేదు?
హలో అల్లుడు గారు.
హలో, ఎవరు? నేను ఎస్ త్రీ పోలీస్ స్టేషన్ నుంచి ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను. అదేంటయ్యా, ఓ పచ్చి నేరస్తుడికి నీ పిల్లనిచ్చి కట్టబెడతావా? సార్ కాల్చొద్దు సార్, పెళ్ళం పిల్ల ఉన్నవాడిని, చెప్పేది వినండి, వదిలేయండి.